హలో ఎవ్రీవన్, నమస్తే. ముందుగా డైనమిక్ మధుర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న వ్యూవర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మనకు ఇప్పుడు కొన్ని సర్వేలు ఏం చెప్తున్నాయంటే ఈ ఇన్ఫర్టిలిటీ సమస్య రోజు రోజుకు చాప కింద నీరులాగా గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్న వారికి కూడా ఈ సమస్య అధికమవుతుంది, రోజు రోజుకు పెరిగిపోతుందని చెప్పేసి కొన్ని సర్వేలు చెప్తున్నాయి. మనం గతంలో చూసాం, మహానగరాల్లో నివసిస్తున్న వారు అక్కడ ఉన్నటువంటి ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, అక్కడ ఎన్విరాన్మెంట్ ఫ్యాక్టర్స్ కావచ్చు, అలాగే జెనెటికల్ రీజన్స్ కావచ్చు, లేట్ మ్యారేజెస్ కావచ్చు, అలాగే స్మోకింగ్, ఆల్కహాల్ కావచ్చు, ఇతర మరికొన్ని సమస్యల వల్ల వారికి న్యాచురల్ ప్రెగ్నెన్సీ అనేది రాకపోవడం, ఇన్ఫర్టిలిటీ సమస్య అక్కడ ఆ ప్రాంతంలో నివసిస్తున్న వారికి రోజు రోజుకు పెరిగి ఉంది అని మనం భావించాం. కాకపోతే ఇప్పుడు ఈ సమస్య గ్రామీణ ప్రాంతాల్లో కూడా చాలా ఇలాంటి అంటే ఏవైతే ఎన్విరాన్మెంట్ ఫ్యాక్టర్స్ కావచ్చు, అలాగే కొన్ని రకాల జెనెటికల్ రీజన్స్ లేకపోయినా సరే ఈ సమస్య అనేది రోజు రోజుకు పెరిగిపోతూ ఉంటుంది. ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో లేట్ మ్యారేజెస్ అయితే అస్సలు ఉండవు. కానీ కొన్ని కొన్ని మరి దానికి రీజన్ అనేది ఇప్పటివరకు ఇంకా సరిగ్గా ఏది అనేది మనం ఇంకా గుర్తించలేకపోతున్నాం. కాబట్టి ఎన్విరాన్మెంట్ ఫ్యాక్టర్ అనే ఒకటి, ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, స్మోకింగ్, ఆల్కహాల్ ఇవైతే మెయిన్ రీజన్ ఉంటాయి. ఇకపోతే ఈ ఎన్విరాన్మెంట్ ఫ్యాక్టర్స్కి అనేక రకరకాలైనటువంటి డిసీజ్ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ సర్వే మనకి ఏం చెప్తుందంటే రోజు రోజుకి గ్రామీణ ప్రాంతాల్లో అత్యధికంగా ఈ ఇన్ఫర్టిలిటీ సమస్య అనేది రోజు రోజుకి పెరిగిపోతుంది. ఏదైతే మ్యారేజ్ చేసుకున్న తర్వాత 1.5 years లోపే ఏదైతే కన్సీవ్ అయ్యి పిల్లలు పుడితే అది న్యాచురల్ ప్రెగ్నెన్సీగా కన్సిడర్ చేస్తారు. 3 years, 4 years, 5 years అయినా ఇంకా పిల్లలు కాలేదు, 2 years అయినా కాలేదు, 3 years అయినా కాలేదు అని ఆ సమస్యతో బాధపడుతుంటే అది ఖచ్చితంగా ఇన్ఫర్టిలిటీ సమస్యగా మనం భావించాలి. ఆ సమస్య ఏమై ఉంటుందని ఖచ్చితంగా అనుభవం ఉన్నటువంటి డాక్టర్, ఇన్ఫర్టిలిటీకి సంబంధించిన వైద్య నిపుణురాలని ఖచ్చితంగా సంప్రదించి ఏది అనేది, ఎవరికి ప్రాబ్లం ఉంది, ఎవరిలో లోపం ఉంది అనేది, దేనివల్ల పిల్లలు కలగట్లేదు అనేది ఖచ్చితంగా గుర్తించాలి. లేటుగా మ్యారేజెస్ చేసుకున్న వారిలో ఇలాంటి సమస్య కూడా కనబడుతుంది. అలాగే మీరు 5 ఏళ్ళు, 6 ఏళ్ళు, 10 ఏళ్ళ వరకు వెయిట్ చూసి 7 yearsలో పిల్లలు కావచ్చు, 5 yearsలో పిల్లలు కావచ్చు అని అట్లా ఏదైతే మూఢనమ్మకాల వైపు వెళ్ళడం వల్ల టైం వేస్ట్ వృధా అవుతుంది. కాబట్టి అలా లేట్ చేయడం వల్ల ఏజ్ వస్తుంది. ఏజ్ వచ్చే క్రమంలో ఆ స్పర్మ్ అనేది సరిగ్గా స్పర్మ్ కానీ ఎగ్ కానీ అంత ఆరోగ్యకరంగా ఉండవు. కాబట్టి ఎంత తొందరలో వీలైనంత తొందరలో ఏదైతే మ్యారేజ్ అయిన తర్వాత 1.5 years లోపు ఏదైతే పిల్లలు కలగలేదు, 2 years 3 years అయిందంటే ఖచ్చితంగా దానికి సంబంధించిన ఆ డాక్టర్స్ దగ్గర మీరు కన్సల్టేషన్ అయితే తీసుకోవాలి. ఎందుకు కన్సీవ్ అవ్వట్లేదు అనేది మీరు ఖచ్చితంగా గుర్తించాలి. ఇలాంటి సమస్యతో బాధపడుతున్న వారు ఈ వీడియోని ఖచ్చితంగా మీరు షేర్ చేసి పెట్టుకోండి, మీ ఫ్రెండ్స్ గ్రూప్లో ఉన్న షేర్ చేయండి. ఎందుకంటే రేపు 22 గురువారం రోజు ఒక ఫ్రీ ఇన్ఫర్టిలిటీ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాము. ఈ సరౌండింగ్ ఎవరైతే ఈ సరౌండింగ్ దగ్గర దగ్గర 20 కిలోమీటర్, 30 కిలోమీటర్ అలాంటి వాళ్ళు డిస్టెన్షన్లో ఉన్న వాళ్ళు ఇలాంటి సమస్యతో బాధపడుతుంటే ఖచ్చితంగా రేపు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాం కాబట్టి అందుబాటులో ఉన్నవారు ఖచ్చితంగా రండి. ఈ ఫ్రీ క్యాంప్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. నేను ఇప్పుడు అడ్రస్ మీకు పెడతాను. అనుభవం కలిగి ఉన్నటువంటి మేడం గారు మీకు సజెషన్స్ ఇస్తారు. అసలు ఏ సమస్య వల్ల మీకు పిల్లలు కలగట్లేదు అనేది ఆమె మీకు అడ్వైస్ చేస్తూ ఉంటుంది. అలాగే మీకు దానికి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా ఆమె ఇస్తుంది కాబట్టి మీకు అయితే అడ్రస్ ఇస్తాను. ఫ్రీ క్యాంప్కి రావాల్సిన వారు ఈ అడ్రస్కి రండి. రేపు 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఫ్రీ ఇన్ఫర్టిలిటీ క్యాంప్ అనేది ఉంటుంది కాబట్టి మీకు అడ్రస్ చూపిస్తాను. ఇది అడ్రస్. ఈ అడ్రస్కి రండి. రేపు మార్నింగ్ 10 గంటల నుంచి సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు ఫ్రీ ఇన్ఫర్టిలిటీ క్యాంప్ అనేది జరుగుతూ ఉంటుంది. ఈ అడ్రస్కి దగ్గర ఉన్న వాళ్ళు, అందుబాటులో ఉన్న వాళ్ళు, ఇలాంటి సమస్యతో బాధపడుతున్న వాళ్ళు రావాల్సిందిగా కోరుకుంటూ, చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ అవ్వాలని మనసారా కోరుకుంటూ, అలాగే భవిష్యత్తులో మీరు చేసే అలవాట్లను, మీ హ్యాబిట్స్ని, మీ జీవన శైలిలో మార్పుల్ని, అలాగే మీరు ఏదైతే కొన్ని రకాల వ్యసనాలకి బానిసలు అవుతున్నారో అలాంటి వ్యసనాలని దూరంగా పెట్టుకొని మానసికంగా, శారీరకంగా దృఢంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని నేను మనసారా కోరుకుంటూ ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like and share, subscribe my YouTube channel. నమస్తే, జై హింద్, జై భారత్.